అందరికీ నమస్కారం. జయహో రథసారథి. నేను మీ వాసు యేలేటి. ముందుగా ఈ దేశ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పేర్ని నాని గారికి నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. హెవీ లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవర్ని ఎందుకు ఈ ప్రజలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ గుర్తించట్లేదు? ఈ ప్రజలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ని ఎందుకు ఇంత చిన్న చూపు, ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? దయచేసి మా మొర ఆలకించండి అయ్యా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ దేశ ప్రధానమంత్రి గారు. ఒక హెవీ లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవరు లైసెన్సే ఆధారంగా బతుకుతున్నాడు. వేలకు వేల పోసి లైసెన్సులు చేయించుకుని, రెవెన్యూలు చేయించుకుని మేము ఈ లైసెన్స్ పరంగా కూడా ఈ ప్రభుత్వానికి ఆదాయాన్ని ఇస్తున్నాం. అయినా ఈ సమాజంలో ఒక ఇల్లు కట్టాలన్నా ఒక సిమెంట్ కానీ, ఐరన్ కానీ, ఒక ఇటుక కానీ, ఇసుక కానీ ప్రతిదీ భవన నిర్మాణానికి సమకూర్చేది, తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పడేసేది ఒక రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవరు. అలాగే ఒక ఫ్లైట్లో దిగిన వస్తువులు కానీ, ఒక ట్రైన్లో దిగిన వస్తువులు కానీ, ఒక షిప్లో వచ్చిన వస్తువులు కానీ ప్రతిదీ తరలించేది, ఈ ప్రజలకు అందించేది ఒక రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు మాత్రమే. ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు కేవలం లైసెన్స్ ఆధారంగా బతుకుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు మరి మమ్మల్ని గుర్తించట్లేదు? అన్ని కులవృత్తుల వారిని గుర్తించారు, అన్ని కులవృత్తుల వారికి ఆర్థిక సహాయం అందించారు, ఈ సమాజంలో అందరికీ గుర్తింపు ఇచ్చారు. మరి ఎందుకని ఈ డ్రైవర్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారు? ఎందుకని ఈ డ్రైవర్ని ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఎందుకని మేము ఏం తప్పు చేసామయ్యా మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారు? ఈ ప్రజల కోసం రాత్రనక పగలనక కష్టపడి స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు ఈ రవాణా ట్రాన్స్పోర్టులో రవాణా సరుకులు తరలిస్తూ ప్రజలకు సకాలంలో అందిస్తున్నందుక మీకు తెలీదా? కరోనా టైంలో ప్రజలందరూ ప్రాణభయంతో 6 నెలలు ఇంటి పట్టునుంటే వాలంటీర్ వ్యవస్థ ఈ డ్రైవర్ని రోడ్ల మీద నుంచి ఇంటికి రానివ్వకపోతే ఈ ప్రజల కోసం మేము సైతం ఉన్నామని చెప్పి ఈ ప్రజల కోసం తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు, అన్ని రకాల వస్తువుల్ని ఈ ప్రజలకి మేము వాళ్ళ కాళ్ళ దగ్గరికి అందించాం. కనీసం మా భార్య పిల్లల్ని చూడడానికి కూడా మమ్మల్ని ఇంటికి వెళ్ళలేని పరిస్థితి ఈ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా. మంచిదే, మీరు వాలంటీర్ వ్యవస్థ నిర్మించారు, చాలా ఆనందకరం, ఇంటింటికి అన్నీ అందుతున్నాయి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి ప్రజల కోసం ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ రోడ్ల మీద మా ప్రాణాలే ప్రాణంగా పెట్టి ఈ ప్రజల కోసం నిత్యావసర సరుకులు తరలిస్తూ, తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కనీసం టీ కాఫీ హోటల్స్ లేని టైంలో కూడా ఈ ప్రజల కోసం పనిచేసాం.
పారిశుద్ధ్య కార్మికులు, వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది కరోనాను అరికట్టడానికి ఎంతో సహకారం అందించారని ఈ ప్రజలు, ఈ ప్రభుత్వాలు గుర్తించాయి. మరి ఈ ప్రజలందరూ బ్రతకడానికి మేమే కదా నిత్యావసర సరుకులు తరలించి ఈ ప్రజలకు అందజేసాం. మరి మేమే కనుక లేకపోతే ఈ డాక్టర్లకు, మా అంబులెన్స్ డ్రైవర్లు కరోనా పేషెంట్లు తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టకపోతే ఆ డాక్టర్లకు పని ఎక్కడ ఉంది? ఇదే ప్రజలకు మేము త్రాగునీరు అందించకపోతే ఈ ప్రజలు ఎలా బతుకుతారు? నిజంగా మేము సైతం ఈ ప్రాణాలు తెగించి ఈ ప్రజల కోసం పనిచేయకపోతే ప్రజలందరూ కరోనాతో కాదు, ఎవరింటిలో వాళ్ళు ఆకలితో చనిపోదురని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకని మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు? ఒక సైకిల్ మీద వెళ్ళే వ్యక్తి కూడా 25 లక్షల లారీని, ఆ లారీలో 10 లక్షలు ఖరీదు చేసే సరుకు ఉన్న బండిని నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద నిలిపేస్తున్నారు. కళ్ళు నెత్తిన పట్టుకుని తోలుతున్నారా అనేంత దారుణమైన పరిస్థితి. ఒక లైసెన్స్ ఉన్న డ్రైవరు ఎంత ముందు చూపుతో, ఎంత అవగాహనతో బండి నడపాలి? కేవలం మేము కావాలని యాక్సిడెంట్లు చేస్తామా? ఎవరైనా కావాలని ఈ డ్రైవర్లు యాక్సిడెంట్లు చేయడం మొదలు పెడితే ఎలా ఉంటుంది సార్? ఎప్పుడైనా చేసాము అటువంటి పని మేము? ఎప్పుడైనా యాక్సిడెంట్లు అని అనుకోకుండా జరుగుతాయి, మేము ఎప్పుడైనా చేస్తాం? ఈ ప్రజలకు, ఈ ప్రభుత్వాలకి మేము ఎంతో అద్భుతమైన సేవలు అందిస్తున్నాం. కరోనా వారియర్స్గా మమ్మల్ని గుర్తించాలని, ముఖ్యంగా మమ్మల్ని కరోనా వారియర్స్గా గుర్తించాలని తెలియజేస్తున్నాం. అన్ని కుల వృత్తుల వారికి ఆర్థిక సహాయం చేసిన మీరు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరి హెవీ లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవర్లు ఎందుకు గుర్తించట్లేదు? ఒక లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవరు ఇంటి నుంచి బ్యాగ్ తీసుకుని డ్యూటీకి బయలుదేరి సవ్యంగా డ్యూటీ చేసుకుని తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాడని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, ఈ దేశ ప్రధానమంత్రి గారు కానీ ఎవరైనా మా బ్రతుకులకు గ్యారంటీ ఇవ్వగలరా? ప్రమాదాలు జరగవని గ్యారంటీ ఇవ్వగలరా? ప్రాణాలతో చెలగాటలాడుతూ, ప్రాణాలు పణంగా పెట్టి ఈ రోడ్ల మీద మేము ప్రయాణం చేస్తూ ప్రజల కోసం పనిచేస్తాం. అయినా మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? రైతే రాజు, రైతే రాజు, రైతే రాజు. ఎస్, రైతే రాజు. మరి రైతు పండించిన పంట ఎవరు తరలించేది? దేశ సరిహద్దుల్లో ఉన్న ఈ జవాన్లు, సైనికులు దేశ సరిహద్దుల్లో దేశ రక్షణ కోసం ఎంతో కృషి పట్టుదలతో వాళ్ళ వృత్తిని కొనసాగిస్తూ, వాళ్ళ విధులు కొనసాగిస్తూ ఈ దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారు. అదే జవాను ఈ రైతు పండించిన పంటను తింటున్నాడు. ఇక్కడ రైతు పండించిన పంటని ఆ చివరకు దేశ రక్షణ కోసం పనిచేస్తున్న ఆ జవాను వరకు చేర్చేది ఎవరయ్యా? మేము కాదా? ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు కాదా?
ఒక రైతు పండించిన పంటని, పొలంలో ఉన్న పంటని తీసుకొచ్చి మిల్లర్లకు అప్పచెప్పి మిల్లర్ల ద్వారా రైస్ని చేసి ఆ రైస్ని రోడ్ల మీద ప్రయాణం చేసి మేము లారీల ద్వారా రవాణా సరుకులు తరలించి ఈ ప్రజలకు, ఈ ప్రభుత్వాలకి అందిస్తున్నాం. దేశ సరిహద్దుల్లో ఉన్న సైనికులకు మేము పట్టుకెళ్ళే కదా ఈ ప్రజలకు సమకూరుస్తున్నాం. ఈ జవాన్లు ఈ రైతు పండించిన పంట సవ్యంగా ఈ ప్రజలందరూ తింటున్నారంటే దానికి ముఖ్య కారణం ఒక హెవీ లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు. ఎందుకు మరి మమ్మల్ని గుర్తించట్లేదు? రైతును గుర్తించారు, మాకు ఆనందం. మా ఇంట్లో రైతులు ఉన్నారు, మేము ఆనందంగా ఫీల్ అవుతున్నాం. రైతు పండించిన పంటకి ఒక ధర ఉండాలి, రైతుకు ఒక గుర్తింపు ఉండాలని మేము ఆలోచన చేసాము. మీరు చేశారు, చాలా ఆనందంగా ఉన్నాం. అదే జవాన్లు ఉన్నారు, ఆ జవాన్లు గుర్తించారు, ఎప్పుడు వాళ్ళకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంటుంది, దానికి మేము హ్యాట్సప్ చెప్తాం, మాకు ఆనందం. మరి ఈ రైతు పండించిన పంటని ఆ జవాన్ వరకు చేర్చేది, ఆ దేశ సరిహద్దుల వరకు చేర్చేది ఒక రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లేనయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే నరేంద్ర మోడీ గారు. ఎందుకు ఈ చిన్న చూపు చూస్తున్నారు మమ్మల్ని? దయచేసి అర్థం చేసుకుంటారని, మమ్మల్ని కూడా కరోనా వారియర్స్గా గుర్తించాలని. ఈ కరోనా టైంలో ఎంత అద్భుతమైన సేవలు అందించాం. నల్ల రోడ్లపై ప్రజలు కానీ ఎవ్వరూ బయటికి రాని పరిస్థితుల్లో ఒక రోడ్ల మీద రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ల మీద నిర్లక్ష్యమైన రోడ్డు, నిర్మానుష్యంగా ఉన్నటువంటి రోడ్లపై ఒక రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు మాత్రమే ప్రయాణం చేశారు. ఈ ప్రజలందరికీ తెలుసు, తినడానికి తిండి, తాగడానికి నీళ్లు సమకూర్చేది ఈ డ్రైవర్ అని. కానీ ఈ డ్రైవర్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకు స్వతంత్రం వచ్చిన ఇన్నేళ్ళైనా మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు రవాణా ట్రాన్స్పోర్ట్లో పనిచేస్తున్న డ్రైవర్లు ఉన్నారు కదా. మరి రవాణా ట్రాన్స్పోర్ట్ లేకపోతే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు, ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లే ఒకసారి నిరసన చేసి నిజంగా మా వృత్తిని మేము కొనసాగించకుండా ఒక వారం రోజుల పాటు, 6 నెలలు అవసరం లేదు, వారం రోజుల పాటు మేము వృత్తిని కొనసాగించకుండా, విధులు కొనసాగించకుండా ఎవరు భార్య పిల్లల దగ్గర వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ ప్రజలకి, ప్రభుత్వాలకి తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు ఉంటాయా సార్? ఒకసారి ఆలోచన చేయండి. ఈ ప్రజలందరి కోసం పనిచేస్తున్న మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? ఎందుకని మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు? ఒక విలువ లేదు మాకు, ఒక టైం లేదు, ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక ఫిక్స్డ్ జీతం లేదు, ఒక ఇన్సూరెన్స్ పాలసీ లేదు. ముఖ్యంగా నేను మీకు తెలియజేసేది, మా తోటి డ్రైవర్లు ప్రమాదవశాత్తు కాళ్ళు చేతులు పోగొట్టుకుని మేము టోల్గేట్లు కట్టే టోల్గేట్ల దగ్గర వాళ్ళు మేమిచ్చే 5 కోసం 10 కోసం అడుక్కోవడానికి రోడ్లపై నిలబడుతున్నారు. మా తోటి డ్రైవర్లకు మేమే 5, 10 ఇస్తున్నాం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మేము ఉన్నామో ఒకసారి ఆలోచన చేశారా?
ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు పోగొట్టుకుని 50 సంవత్సరాలు దాటిన తర్వాత చూపు మందగించి వృత్తిని కొనసాగలేక, మాకు ఎప్పుడు వృత్తిని కొనసాగిస్తే అప్పుడే మా కుటుంబాలు గడుస్తాయి. అటువంటి దారుణమైన దీనమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇంతకుముందు డ్రైవర్ కాలనీలు ఉండేవి, డ్రైవర్కి ఒక గుర్తింపు ఉండేది. అటువంటిది క్రమక్రమంగా మాకు గుర్తింపు లేకుండా పోయింది. ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లే కనుక ఈ వృత్తిని కొనసాగించకుండా ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటే ఏమవుతుందో మీ అందరికీ తెలియదయ్యా. ఎందుకు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారని నేను ఆలోచన. దయచేసి పెద్ద మనసుతో నా మాటలను అంగీకరించాలని, ఈ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ దేశవ్యాప్తంగా ఈ జయహో రథసారథి సభ్యులుగా ఉన్న మమ్మల్ని, ఈ రథసారథులను అందరినీ గుర్తించాలని, హెవీ లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవర్లందరికీ మాకు ఈ సమాజంలో నిజమైన గుర్తింపునివ్వాలని, మేము వేసుకుంటున్న కాకి యూనిఫామ్కి న్యాయం చేయాలని మరీ మరీ మీకు తెలియజేస్తున్నాను. ఈ ప్రజలకు, ఈ ప్రభుత్వాలకి ఎప్పుడూ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండేది ఒక డ్రైవర్ మాత్రమే. ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించాలైనా, ఎటువంటి షిప్లో వచ్చినా, ఫ్లైట్లో వచ్చినా, ట్రైన్లో వచ్చినా, ఒక గృహ నిర్మాణానికైనా ఈ ప్రజలకు అన్నీ తరలించేది ఒక రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లేనయ్యా. ఎందుకు మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారయ్యా? ఇంత టెక్నాలజీ కాలంలో కూడా మాకు గుర్తింపు లేదు. దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని కరోనా వారియర్స్గా గుర్తించండి. నేను జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. నేను మీ వాసు యేలేటి. నా ఫోన్ నెంబర్ 9848132272. ఈ డ్రైవర్లకి గుర్తింపు తీసుకురావడమే ముఖ్య లక్ష్యంగా జయహో రథసారథిని స్థాపించడం జరిగింది. దయచేసి మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం అయ్యా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పేర్ని నాని గారికి, ఈ దేశ ప్రధాన మంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారికి మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం అయ్యా. ఎప్పటికైనా సరే మమ్మల్ని గుర్తించాలని, ఒక లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవర్కి ఒక 10 లక్షల ఇన్సూరెన్స్ పాలసీ ఇవ్వాలని, మా కుటుంబాలకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, మాకు ముఖ్యంగా ఈ సమాజంలో ఒక గుర్తింపునివ్వండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ లేకపోతే తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు మనం సకాలంలో అందవని, అసలు అందేదే లేదని, అటువంటి డ్రైవర్ని మనం ఎందుకు చిన్న చూపు చూస్తున్నామని ఆ డ్రైవర్లకి దేశవ్యాప్తంగా గుర్తింపు ఇవ్వాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఈ దేశ ప్రధానమంత్రి గారిని మరీ మరీ నేను వేడుకుంటున్నామయ్యా. దయచేసి ఎప్పుడైనా సరే ఇంత టెక్నాలజీ కాలంలో ఉన్న మమ్మల్ని, ఇంత టెక్నాలజీలు వాడుతున్న మీరు ఎప్పుడైనా మా మీద దృష్టి పెట్టాలని, ఎప్పుడైనా ఈ సమాజంలో మాకు గుర్తింపునివ్వాలని. అన్ని కుల వృత్తుల వారిని గుర్తించారు, పేరు పేరున అన్ని కుల వృత్తుల వారికి ఆర్థిక సహాయం అందించారు.
మోటార్ ఫీల్డ్లోకి సుమారుగా వెనకాల వచ్చినటువంటి చిన్న చిన్న వెహికల్స్ని కొనుక్కుని ఓనర్ కమ్ డ్రైవర్లు గుర్తించిన మీరు ఒక లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవరు సవ్యంగా డ్యూటీ చేసుకుని తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాడని మీలో ఎవరైనా గుర్తింపు, మీలో ఎవరైనా సరే ఒక డ్రైవరు డ్యూటీ చేసుకుని తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాడని మీలో ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? మా బ్రతుకులకు ఒక గ్యారంటీ ఉందా? ఎందుకు మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారు? ఎందుకు మమ్మల్ని గుర్తించట్లేదు? కనీసం ఈ ప్రజల కోసం పనిచేస్తూ ఎప్పుడూ విధులు కొనసాగిస్తున్నాం. కానీ కరోనా టైంలో ప్రజలందరూ ప్రాణభయంతో ఉంటే మేము మాత్రమే ఈ రోడ్లపై ప్రయాణం చేసి ప్రజలకి మేము సైతం ఉన్నామని చెప్పి ఈ ప్రజలకు తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు అన్నీ సమకూర్చి ఈ ప్రజలకు అందజేసాం. ఎన్నో పస్తులు ఉన్న రోజులు ఉన్నాయి. కరోనా తాటికి మాలో ఎంతోమంది చనిపోయిన డ్రైవర్లు ఉన్నారు. మా భార్య పిల్లల్ని చూసుకోనివ్వకుండా మమ్మల్ని ఇంటికి మా ఇళ్ళకి వెళ్ళనివ్వకుండా చేశారు. అయినా మేము బాధ పెట్టుకోలేదు. ఈ ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఎప్పుడు ఈ ప్రజల యోగక్షేమాల కోసమే పనిచేస్తున్నాం. మా వృత్తిని కొనసాగించుకుంటూ అందులోనే వచ్చిన మా వృత్తికి సరిపడిన జీతం కాదు, మా వృత్తికి సరిపడిన టైము కాదు, ఒక సిస్టమ్ లేదు. అయినా ఈ ప్రజలకు మేము సైతం ఉన్నామని ఎన్నో అద్భుతమైన సేవలు అందిస్తున్నాం. ఈ ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ మమ్మల్ని గుర్తించట్లేదు. ఈసారైనా అందరినీ గుర్తించిన మీరు ఈ రవాణా ట్రాన్స్పోర్ట్లో లైసెన్స్ ఆధారంగా బతుకుతున్న డ్రైవర్లందరినీ గుర్తించాలని మరొకసారి తెలియజేస్తూ నేను మీకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ దేశ ప్రధానమంత్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హో రథసారథి. నేను మీ వాసు యేలేటి.